హాయ్ అండి. ఏ నిమిషానైతే పాపం చంద్రబాబు గారు కూటమి కట్టి ప్రజల్లో ఒక క్యాంపెయినింగ్ మొదలుపెట్టాడు. ఆ క్యాంపెయినింగ్లో అందరికంటే నిమ్మల రామానాయుడు అనే వాళ్ళ నాయకుడు, సీనియర్ నాయకుడే ఆయన, అందరికీ తెలిసిన వాడే. ఎప్పుడు కూడాను యూనిఫామ్లో కనిపిస్తాడు, పచ్చ చొక్కా వదలడు పాపం. ఈ నిమ్మల రామానాయుడు అంటే ఎప్పుడు కూడా పచ్చ, మోస్ట్లీ మనం ఎప్పుడు ఆ చొక్కాలనే చూస్తూ ఉంటాం. అంటే అంత నిబద్ధతగాను పార్టీ అన్నా పార్టీ రంగు అన్నా ఆయనకి అంత నిబద్ధతగా ఆయన పనిచేస్తూ ఉంటాడనమాట. అయితే ఆయనకి పైగా 15,000 18,000 మన ఎమ్మెల్యే అని కూడా అంటూ ఉంటాడు. అని సోషల్ మీడియా బాగా ట్రోల్ చేస్తూ ఉంటుంది ఈయన్ని, 15,000 18,000 మినిస్టర్ అంటూ. పైగా ఆయనకి ఆయన చేసిన అంకిత భావంతో చేసిన ఆయన క్యాంపెయినింగ్ అనేది ఏంటంటే ప్రచారం, ఎన్నికల ప్రచారం మూలంగాను పాపం చంద్రబాబు గారు మంచి మంచి మంత్రిత్వ శాఖ కూడా ఇచ్చారు, జల వనరుల శాఖ మంత్రిత్వ శాఖ ఇచ్చాడు. ఆయన ఏదో పని చేసుకుంటున్నాడు కామ్గాను. అయితే ఇప్పుడు ఈ మధ్య ఆయనకి ఇంకొక ఎక్స్ట్రాగా ఇంకొకటి ఒక వీడియో యాడ్ అయిందనమాట, ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే అది కూడా అట్లాగే ఎంత అయితే నీకు 15,000 నీకు 18,000, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడాను ఆయన్ని బాగా ఆయన ఇమిటేట్ చేస్తూ ఆయన ఒక రకమైన కామెడీ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు 15 నీకు 15, ఇక్కడ లోపల నుంచి ఒక అమ్మో వాళ్ళ పిన్నమ్మో ఉంటుంది, నీకు 18,000 అంటాడు. లేకపోతే ఇంకొక ఆయన ఎవరో ఆయన ఎవడో బయటకు వస్తే, ఇంట్లో నుంచి బయటకు వస్తే నీకు 20, నీకు రైతు భరోసా కింద నీకు 20,000 ఇచ్చేసేస్తాము ఇప్పుడు ఇచ్చేదానికంటే ఎక్కువ అని అట్లాగూ చాలా రకంగా నిన్న ర్యాగింగ్ జరిగింది. అయితే కానీ ఇంతమంది ర్యాగింగ్ చేస్తున్నారు పాపం ఆయన్ని. కానీ ఏంటంటే ఆయనకి ఇంతవరకు కూడా నువ్వు అసలు ఏమాత్రమైనా ఒక సూడు సొరణ లేదు అని అంటారు కదా తెలంగాణ వాళ్ళు. అట్లాగూ అరే నేను ఇంతగా నీకు 15 నీకు 15 నీకు 15 ఎప్పుడు పడితే అక్కడికి పోయి అన్ని ప్రతి చోటలాను వాడాను, ప్రతి వారు ఎక్కడ ఆఖరికి వీధిలో దోశలు అమ్ముకుంటున్న అమ్ముకునే ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి పొయ్యి పెట్టుకుని దోశలు అమ్ముకునే ఆవిడ దగ్గరికి వెళ్ళి అట్ల కాడ పట్టుకుని ఇట్లా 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 దోశలు వేస్తూ, ఎందుకు నీకు ఈ పొయ్యి ఎందుకు దండగా, నువ్వు ఎందుకు ఇంత కష్టాలు ఎందుకు నీకు, మేము మా ప్రభుత్వం వస్తే మూడు బండలు ఇస్తాం మీకు, సిలిండర్ బండలు ఇచ్చేసేస్తాము అది ఇది అని చెప్పి అవి కూడాను బాగా ఆ వీడియో కూడా బాగా ట్రోల్ అయ్యి బాగా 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 వైరల్ అయిపోయింది. పైగా నీకు 15 నీకు 18 అదైతే ఇంకా మా చెప్పక్కర్లేదు, ఏదో ఇంటికి వెళ్ళిపోయి నీకు 15 నీకు 15 పిల్లాడు కనిపిస్తే ఇదిగో నువ్వు ఇట్రా, ఇదిగో వీడికి, ఇదిగో వీడికి 18,000 వీడికి 15,000 వీడికి 18,000 వాడికి వాళ్ళకి అట్లా అన్నీ బాగా పాపం అంకిత భావంతో బాగా చెప్పుకున్నాడు ఆయన. కానీ ఏంటంటే ఈయనని మామూలు వాడకంగా ఇప్పుడు దూకుడు సినిమాలో మహేష్ బాబు ఎలాగూ బ్రహ్మానందాన్ని వాడకం చేస్తాడు, అట్లాగూ తెలుగుదేశంలో వాళ్ళ నాయకుడు చంద్రబాబు గారు మహేష్ బాబు లాగా బ్రహ్మానందరెడ్డిని బ్రహ్మానందాన్ని వాడుకున్నట్టుగా అట్లా వాడుకున్నాడని అని ట్రోల్ చేస్తున్నారన్నమాట. పైగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము ఇవ్వలేము ఈ 3 బండలు మేము ఇవ్వలేమని సాక్షాత్తు మన minister civil supplies minister Manohar చెప్పాడు, నాదెండ్ల మనోహర్ చెప్పాడు. తర్వాత విద్యామంత్రి చెప్పాడు, అమ్మఒడి లోకేష్ చెప్పాడు ఆయన, అమ్మఒడి మేము ఇవ్వలేకపోతున్నాము ఈ సంవత్సరం నుంచి, దీనికి ఏదో మ్యాప్, రోడ్డు మ్యాప్, ఇంకా ఏదో మ్యాప్ రోడ్డు అవేవో ఆయన చెప్పాడు. మనకు అర్థం కాలేదు అఫ్ కోర్సు, కానీ వాళ్ళందరూ మరి పెద్ద పెద్ద చదువులు చదువుకొచ్చారు కాబట్టి మరి వాళ్ళకి బాగా అర్థమవుతుంది, వాళ్ళు చెప్పినవి మనం వినాలి. సరే, అయితే ఇంతకీ కనీసం ఎప్పుడైనా సరే ఆయన నేను ఒళ్ళు విరుచుకుపోయి పసుపు చొక్కా వేసుకుని మరీ నువ్వు నీకు 15, నీకు 18, నీకు 15, నీకు వేలు, నీకు 20, నీకు 10, నీకు ఇది, నీకు 3 బండలు, నీకు 2 బండలు, నీకు ఒక బండ, ఈ బండలు బండలు యాదాలు బండలు బండ నెత్తిన పడిపోయినట్టుంది పాపం ఈయన మీద. అయితే ఇట్లా అన్నాను, నన్ను క్షమించండి, మా ప్రభుత్వం వచ్చింది కానీ మేము మాత్రం మీకు 15 మీకు 18 అనేది మేము కొంతకాలం మర్చిపోతాము, మీరు కూడా మర్చిపోండి, మమ్మల్ని అర్థం చేసుకోండి అని ఏ రోజు కూడాను ఒక్కరోజు కూడా బయటకు వచ్చేసి ఒక్క వీడియో కూడా రిలీజ్ చేసిన పాపాన పోలేదు. మరి తప్పు కదా అది. ఆయన వయసుకు 60 ఏళ్ళకు పైగా ఉండుంటుంది. 60 ఏళ్ల పై మనిషి, పైబడ్డ మనిషి ఇన్నిన్ని అబద్ధాలు చెప్పటం అంటే కేవలం పదవి కోసం వాళ్ళకి మొత్తం వాళ్ళకి ఆ పదవి కావాలి అనే పదవి మీద ఉన్న తాపత మోజు మూలంగా ఏదైనా మాట్లాడగలుగుతారా అనేది మాత్రము ప్రజల్లో ఒక చర్చగా అయిపోయిందనమాట ఇప్పుడు. కాబట్టి ఏంటంటే మేము పదవి కోసం కాదండి, నిజంగానే మేము చేద్దాం అనుకుంటున్నాం, కానీ నేను అత్యుత్సాహంగా ఒంగుని నుంచుని కూర్చుని పడుకుని నువ్వు దొర్లుతూ కూడా నీకు 15 నీకు 18 నీకు 15 నీకు 18 15 18 20 20 అని ఇన్నిన్ని చేసిన ఇన్ని ఇన్ని రకాల విన్యాసాలతో నేను చెప్పాను, పసుపు చొక్కా వేసుకుని మరీ చెప్పాను, కానీ ఏంటంటే నేను చేయలేకపోతున్నానండి అని కూడా చెప్పలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇంకొక వైరల్ అయింది ఇంకొక వీడియో. ఏంటంటే ఒక కళ్యాణం మంటపం, ఒక పెళ్ళి భోజనాలు జరుగుతుంటే ఏవో వాళ్ళందరూ పెళ్ళి భోజనాలు అంటే ఏంటంటే అది రాజకీయ సదస్సు కాదు, అది ఉండదు. వాళ్ళు ఏదో మంచి మంచిగా మంచి భోజనాలు ఆ టైం కోసం అని ఎదురు చూస్తూ ఉంటారు. పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎప్పుడెప్పుడు భోజనాలు చేద్దామా, మంచి మంచి విందు ఎప్పుడు ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. అట్లే ఈయన మధ్యలో సైకిల్ వేసుకొచ్చేసేసాడు. అత్యుత్సాహం, అత్యుత్సాహం అంటే మామూలు ఉత్సాహం కాదు, అత్యుత్సాహమే. అయితే సైకిల్ వేసుకొచ్చి వాళ్ళని తిననివ్వకుండా ఏవో పాపం చాలా పెళ్లి లడ్లు అంటే చాలా పెద్ద పెద్దగా చక్కగా ఉంటాయి, అవి బాగా స్పెషల్గా చేస్తూ ఉంటారు. ఆ పెళ్లి లడ్లు అట్లాంటి వాడు తినటానికి కూడాను వాళ్ళని నోచుకొని ఇవ్వకుండా చేసి ఈయన ఇదిగో ఇప్పుడు నేను ఒకటి ప్లే చేస్తాను చూడండి.
అలాగైతే 6,000 రూపాయలు. మీ అందరూ కూడా 18,000, చదువుకునే పిల్లలందరికీ 15,000. ఏమ్మా ఆర్టీసీ ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ప్రతి ఇంటి దగ్గర మళ్ళీ కట్టెల పొయ్యి కనపడుతూ ఉంది. ఏంటమ్మా కట్టెల పొయ్యి గ్యాస్ లేదంటే గ్యాస్ ఉంది, కానీ 1200 కొనలేకపోతా ఉన్నాం. అందుకని వేడి నీళ్ళు అన్నం దీని మీద వండుకుంటా ఉన్నాం. గ్యాస్ మీద ఏమో కూర వండుకుని నెల రోజులు వచ్చే గ్యాస్ 2 నెలలు మెయింటెనెన్స్ చేస్తున్నాం అంతే. ఇంకా మీకు ఆ బాధ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నారు.
చూశారు కదా చంద్రబాబు గారు, మీరు మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ఇట్లా చేద్దాం అనుకుంటున్నారు. మీ ఆరోగ్యం విన్నారు కదా. ఇప్పుడు అంటే ఏంటంటే కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అని అంటూ ఉంటారు కదా, అట్లాగూ ఇప్పుడు లేకపోతే ఒక కొత్తగా ఒక సర్వర్ పోస్ట్ వచ్చింది, సర్వర్ ఉద్యోగం చేశాడు. అంతవరకు ఏమీ పాపం ఉద్యోగం సద్యోగం లేని కుర్రాడికి సర్వర్ ఉద్యోగం వచ్చింది రెస్టారెంట్లో, ఒక వెయిటర్ ఉద్యోగం. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ట్రైనింగ్ ఇస్తారనమాట. ఇదిగో ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు, మినపప్పు, మినపట్టు, పెసరట్టు, ఉప్మా ఉప్మా అని ఎట్లాగో మనం అంటే అంత స్పీడ్గా చెప్పలేము, నేనైతే చెప్పలేమునండి. అయితే ఒక లిస్ట్ ఇస్తారు, ఇది చదువుకో ఇది చదువుకో అని. ఎవరన్నా ఏమన్నా పిలుస్తారు రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు, ఏమున్నది అంటే నువ్వు పెద్దగా ఇది అన్నీ కళ్ళు మూసుకుని చదివేసేయాలని. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా ఈ ట్రైనింగ్ తీసుకున్న కొత్తల్లో ఏం చేస్తారంటే నిద్రపోతున్నప్పుడు కూడా నువ్వు ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు, మినపట్టు అట్లాంటివి, వడ, పులిహోర ఏవో ఇట్లాంటివన్నీ చెప్తారనమాట. పూరి ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారన్నమాట. వరుసను చెప్తారు. నేను చెప్తున్నా కదా, నేనైతే చెప్పలేను, నాకు రాదు అవన్నీ చెప్పటం. అయితే వాళ్ళు మాత్రం అట్లా చెబుతారు. అట్లాగే ఇప్పుడు ఈ నిమ్మల రామానాయుడు కూడా ఎక్కడన్నా తర్ఫీదు పొంది ఉంటాడు, లేకపోతే తెలుగుదేశం పార్టీలోనే, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఇట్లాంటివన్నీ కూడాను ఒక ఇవి చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఒక ట్రైనింగ్ ఇస్తూ ఉంటారన్నమాట. ఒక క్యాంప్స్ పెడుతూ ఉంటారు. ఆ క్యాంపులు ఏమన్నా పెట్టారేమో ఈ క్యాంపెయిన్ ప్రచారానికి ముందు, ఎన్నికల ప్రచారానికి ముందు వాళ్ళ వాటిలో చాలా రిగరస్గా ఆయన చాలా ఎక్కువగాను విపరీతంగాను ఈ ట్రైనింగ్ తీసుకుని ఉంటాడు పాపం నిమ్మల రామానాయుడు అనే పాపం పెద్ద మనిషి. కాబట్టి ఏంటంటే ఆయన పైగా పెళపెళలాడే ఆ పసుపు చొక్కా కూడా వేసుకుని వచ్చి ఉంటాడు. ఇప్పుడు మరీ అసలు చాలా అసలు చాలా మొన్న నిన్న మొన్న కూడాను అక్కడికి వెళ్ళిపోయి ఆ జల వనరుల శాఖ మంత్రి కాబట్టి అసలు ఆయన ఇప్పుడు ఊహించని ఏదో ఏదో తంతే బూరెల మూకుడులో పడ్డట్టు చాలా మంచి శాఖలో ఆయన మంత్రిత్వ శాఖ వచ్చింది కాబట్టి చాలా చాలా మురిసిపోతున్నట్టున్నాడు పాపం. కానీ ఏంటంటే ఒక్కరోజు కూడాను ఈయన ఎప్పుడో ఒకప్పుడు, ఎందుకంటే ఆయన వయసుకైనా ఆయన వయసుకి కావచ్చు, లేకపోతే ఆయన తీసుకున్న మంత్రిత్వ శాఖకు కానీ ఒక విలువ ఇచ్చి కనీసం ఇదిగోనండి నేను ఇలా చెప్పాను ఇలా చెప్పాను అత్యుత్సాహంగాను, పైగా పెళ్లి మంటపాలని, కళ్యాణ మంటపాలని, లేకపోతే పెళ్లి భోజనాలు వాటిని కూడాను నేను వేదికగా చేసుకుని మాట్లాడాను, ఇవన్నీ కూడా నన్ను క్షమించండి అని అంటే బాగుంటుంది, జనాలు అర్థం చేసుకుంటారు. అప్పుడు నిజంగానే ఈయనకి ఉన్న నిజాయితీ చాలా బాగుందని. లేకపోతే ఈయన ఎప్పుడు ఇంకా ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. సో అదండి సంగతి. అందుకని నిమ్మల రామానాయుడు గారు అంటే ఆయన పసుపు పచ్చ చొక్కాలోనే ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు. సో అదండి ఆయన అంకిత భావం అదనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.